Bhadradri Kothagudem S P ఆదేశాల మేరకు ఇల్లందు సిఐ బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఇల్లందు ఆటో యూనియన్లు, డ్రైవర్లు అందరికీ కొత్త చట్టాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా నెంబర్ ప్లేట్లు లేకుండా ఆటోలు, లైసెన్స్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా, సరైన ధృవపత్రాలు లేకుండా, యూనిఫామ్ ధరించకుండా, మద్యం సేవించి డ్రైవింగ్ చేయకుండా, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు తావివ్వకుండా జాగ్రత్తలు వహించేలా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎస్ఐ సందీప్ కుమార్, ఇల్లందు సిబ్బంది పాల్గొన్నారు.
అతను గోడ జరప జరగాల, అతను కూడా గోడ జరగాల. ఒక బండి మూల పెట్టుకోండి, మిగతా బండ్లన్నీ వేరే కాడ ప్లేస్ చూసుకొని ఈ బండి నిండి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బండి రండి. ఐదు బండ్లు ఉంటే ఐదు బండ్లు ఎడ పెడితే రోడ్డు ఎక్కడ బ్లాక్ అయిపోద్ది? మీరే చెప్పండి, అది సమంజసమా? సమంజసమేనా చెప్పండి. ఇప్పుడు ఆ ఇప్పుడు అతను ముప్పై సంవత్సరాల నుంచి పెట్టుకుంటాడు, అతన్ని పొమ్మనలేము, అతను వేరే బరువు దూరం చూపించాలి. అతను ఆడిప్పుడు పెట్టుకుంటాడు, ఆడు కొత్తగా పెట్టిండు. ఈ వీళ్ళందరికీ కూడా ఒక మళ్ళీ ఒక రోజు కూర్చోబెట్టి ఏదో మాట్లాడదాం. కనీసం వాళ్ళ గోడ జరుపుకోరు. మీ బండ్లేమో ఐదు ఉంటాయి, ఇది you turn ఎట్లా అండి? ఎట్లా చేస్తే మీరు చెప్పండి. మిమ్మల్ని మేము బతకొద్దు అంటారులే కదా.